హనుమాన్ సినిమా ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సినీ అభిమానులందరి నోట ఈ సినిమా పేరు వినిపిస్తూనే ఉంది. ఈ సంక్రాంతికి ఇతర సినిమాలు వచ్చినా, పెద్ద పెద్ద హీరోల సినిమాలు మెజార్టీ సంఖ్యలో థియేటర్లలో విడుదలైన ఈ హనుమాన్ సినిమా గురించి మాత్రం అందరూ చర్చించుకుంటున్నారు. ఈ సినిమాలోని కంటెంట్ నచ్చడం ఓ కారణం అయితే, సెకండ్ పార్ట్లో ఏం చూపిస్తారు అన్నదే అసలు అందరూ ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న అంశం. అయితే సెకండ్ పార్ట్ విషయంలో ఈ సినిమా దర్శకుడు Prashant Varma ముందు కొన్ని టార్గెట్లు ఉన్నాయి. అసలు అవేంటి అన్న వివరాలను ఈ వీడియోలో చూద్దాం. hanuman sequel విషయంలో Prashant Varma ముందు ఉన్న మొట్టమొదటి టార్గెట్ హనుమంతుల వారు రాముల వారికి ఇచ్చిన మాట. గతంలో బాహుబలిని కట్టప్ప ఎందుకు చంపాడు అని బాహుబలి 2 సినిమా కోసం సినీ అభిమానులు అందరూ ఉత్కంఠగా ఎదురుచూశారు. అయితే బాహుబలి 2 సినిమాలో దానికి సరైన విధంగానే ప్రేక్షకులందరూ బాగానే రిసీవ్ చేసుకునే విధంగానే లాజిక్ను చూపించారు, లెక్కను సరిచేశారు. అయితే ఈ హనుమాన్ సినిమాలో రాముడికి హనుమంతుల వారు ఇచ్చిన మాట ఏమిటి, అసలు రాముల వారు హనుమంతుల వారిని ఏం కోరారు అన్నది ఇప్పుడు తేలాల్సిన విషయం. పురాణాల ప్రకారం అయితే ఇలాంటిది ఏమీ జరగలేదు. సెకండ్ పార్ట్లో ఏం చూపించినా సరే అదంతా కల్పితమే. కాకపోతే ఆది పురుషులాగా పురాణాల వక్రీకరణ చేసి విమర్శలు అయితే Prashant Varma మూటగట్టుకోలేదు. రేపు సెకండ్ పార్ట్ విషయంలోనూ భక్తుల మనోభావాలు దెబ్బతీయకుండా పురాణాల వక్రీకరణ చేసినా అది అందరినీ సంతృప్తిపరిచేలా ఉంటే చాలు. ఇక సెకండ్ పార్ట్ విషయంలో Prashant Varma ముందు ఉన్న సెకండ్ టార్గెట్ హీరో క్యారెక్టర్. ఈ సినిమాలో హీరోయే ఓ ప్రశ్న అడుగుతాడు, లోకంలో ఇంతమంది ఉండగా నాకే ఎందుకు హనుమంతుల వారి రుధిరమణి దొరికింది అని. దానికి విభీషణుడి పాత్రలోని సముద్రఖని కాస్త క్లారిటీ కూడా ఇస్తారు. రావణాసురుడు సీతమ్మ తల్లిని ఎత్తుకుని వెళ్తుంటే తన ఒంటి మీద ఉన్న నగలన్నింటినీ మూటగట్టి కిందకు జారవిడుస్తుంది. ఆ నగలు హనుమంతుల వారికే ఎందుకు దొరికాయి? ప్రతిదానికి ఓ కారణం ఉంటుంది. నువ్వు రాబోయే మహాసంగ్రామానికి శంఖారావానివి అంటూ మాట్లాడతాడు. జరగబోయే ప్రళయానికి మొదటి అడుగువి నువ్వు అని మాట్లాడతాడు. సో అంతటి కీలకమైన విషయానికి, ఈ లోకాన్నే కాపాడే కీలక ఘట్టానికి ఈ హనుమంతున్నే అంటే హీరోనే ఎందుకు హనుమంతుల వారు సెలెక్ట్ చేసుకున్నారు అనేది క్లారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. ఆల్రెడీ సోషల్ మీడియాలో కొన్ని కామెంట్లు కూడా కనిపించాయి. ఈ సినిమాలో హనుమంతు పాత్ర ఏమీ భక్తి భావాలతో ఉండే పాత్ర కాదు, కనీసం నీతిగా నిజాయితీగా బతికే పాత్ర కూడా కాదు, ఓ చిల్లర దొంగ. మరి అలాంటి చిల్లర దొంగకు హనుమంతుల వారి ఆశీస్సులు లభించడం ఏమిటన్నది నెట్టింట వినిపిస్తున్న ప్రశ్న. ఈ ప్రశ్నకు Prashant Varma సెకండ్ పార్ట్లో క్లారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక సెకండ్ పార్ట్ విషయంలో Prashant Varma ముందు ఉన్న మూడో టార్గెట్ రాబోయే ప్రళయం ఏమిటి, ఉపద్రవం ఏమిటన్నది జనాలకు కనెక్ట్ అయ్యేలా చెప్పటం. మీరు అఖిల్ సినిమాను చూసారా? అదేనండి, అక్కినేని అఖిల్ హీరోగా నటించిన మొట్టమొదటి సినిమా. ఆ సినిమాలో నానా హంగామా జరుగుతూ ఉంటుంది. ఏదో జువా అంటుంటారు, ప్రళయం అంటుంటారు, భూప్రపంచమే ఆగమాగం అవుతుందని, లోక వినాశనం జరగబోతుందని ఏవేవో కథ నడుస్తూ ఉంటుంది. తెరపైనే ఆ హంగామా కనిపిస్తూ ఉంటుంది. కానీ థియేటర్లో కూర్చున్న ప్రేక్షకుడు ఆ హంగామాను ఫీల్ అవ్వడు. ఇప్పుడెలా ఇప్పుడెలా అన్న ఉత్కంఠ ప్రేక్షకుల్లో కనిపించదు. ప్రేక్షకుల్లో ఏం కర్మ, కనీసం ఆ సినిమాలో నటిస్తున్న నటీనటుల్లో కూడా ఆ టెన్షన్ కనిపించదు. అందుకు ప్రధాన కారణం ప్రళయం వెనుక వాళ్ళు చెప్పిన కథ. అయితే hanuman సీక్వెల్స్ విషయంలో సినిమాలో పురాణాలకు లింక్ ఉంది. హనుమంతుల వారు తెరపైకి వచ్చారు, శ్రీరాముల వారి అభయం కూడా వీరికి ఉంటుంది. అయితే ఎంత పురాణాల బేస్పై తీసుకున్నా కూడా కథలో ముఖ్యాంశం అన్నది ప్రేక్షకులకు కనెక్ట్ అవ్వాలి. అసలు హనుమంతుల వారి రుధిరమణి విచ్ఛిన్నానికి, అసురులు ఊపిరి పోసుకోవడానికి, వాళ్ళు మళ్ళీ జీవం పోసుకోవడానికి లింక్ ఏంటన్నది Prashanth Varma అర్థవంతంగా చెప్పాల్సి ఉంటుంది. నీకు కనిపిస్తున్నది ఓ వ్యక్తి ఉన్మాదం మాత్రమే, దాని వెనుక కనిపించని ఉపద్రవం దాకి ఉంది అంటూ విభీషణుడి పాత్రలో కనిపించిన సముద్రకని ఓ మాట అంటాడు. అంటే ఈ సినిమాలో విలన్ పాత్ర, అసలు ఈ సినిమాలో జరిగిన కథ జస్ట్ ఇంట్రడక్షన్ వంటిది. అసలు కథ రెండో పాటలోనే ఉండబోతోంది. హనుమంతుల వారు శ్రీరాముడికి మాట ఇచ్చారు అంటే ఇదంతా త్రేతాయుగంలో జరిగిన కథకు లింక్ అన్నట్టు. అసలు యుగాలు 4. కృతయుగం ఇది 17,28,000 సంవత్సరాలకు సమానం అన్నమాట. ఈ కృతయుగం అయిపోయిన తర్వాత త్రేతాయుగం స్టార్ట్ అయింది. అంటే శ్రీరాముల వారు జీవించిన యుగం అన్నమాట. ఇది 12,96,000 సంవత్సరాలు. ఇక త్రేతాయుగం అయిపోయిన తర్వాత ద్వాపర యుగం వచ్చింది. ఈ యుగంలోనే విష్ణుమూర్తి శ్రీకృష్ణుడిగా అవతరించారు. ఇది 8,64,000 సంవత్సరాలు. ఇక ద్వాపర యుగం అయిపోయిన తర్వాత ప్రస్తుతం కలియుగం నడుస్తుంది. ఇది 4,32,000 సంవత్సరాలు ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు నడుస్తున్న ఈ కలియుగానికి ఏకంగా 20 లక్షల ఏళ్ల క్రితమే జరిగిపోయిన త్రేతాయుగానికి సంబంధం ఏమిటి? శ్రీరాముల వారు ఉన్న కాలంలో జరిగిన యుద్ధాల్లో అసురులు జీవం లేకుండా అయిపోవడానికి, నిర్జీవులుగా మారడానికి, మళ్ళీ 20 లక్షల ఏళ్ల తర్వాత వాళ్ళంతా ఊపిరి పోసుకోవడానికి లింక్ ఏమిటి అన్నదే ఇప్పుడు అంతు చిక్కని ప్రశ్న, మిస్టరీగా మారిన అంశం. దీనికి సరైన రీతిలో లింకు కలపాల్సిన అవసరం ప్రశాంత్ వర్మపై ఉంది. కలియుగంలో మానవులకు కష్టం వస్తే నువ్వు అండగా ఉంటావని మాట ఇవ్వు అని శ్రీరాముల వారు అంటే సరేనని హనుమంతుల వారు మాట ఇచ్చినట్టు సినిమాలో చూపిస్తే అది నవ్వులాటగా మారిపోతుంది. ఏకంగా హనుమంతుల వారే రంగంలోకి దిగాల్సినంత పెద్ద ఉపద్రవాన్ని కరెక్ట్గా చూపాల్సిన అవసరం ఉందన్నమాట. ఇక సీక్వెల్ విషయంలో ప్రశాంత్ వర్మపై ఉన్న నాలుగో టార్గెట్ అసురుల లక్ష్యం ఏమిటి అన్నది. ఈ సినిమాలో Climax సీన్లో సెకండ్ పార్ట్కు సంబంధించిన లింక్స్ను విభీషణుడు చెప్తాడు. మానవాసురుల మధ్య యుద్ధం జరగబోతోంది అని, హనుమ నీ రాక అనివార్యం అని కూడా అంటాడు. హనుమ రాక గురించిన విషయాన్ని పక్కన పెడితే మానవులతో యుద్ధాన్ని చేయాల్సిన, మానవులను అంతం చేయాల్సిన అవసరం అసురులకు ఏముంది? మానవులు అంటే అతీత శక్తియుక్తులు ఏమీ లేని వాళ్ళు. అసలు వాళ్ళ దగ్గర ఏముందని అసురులు వారితో యుద్ధాన్ని చేస్తారు? దేవుళ్ళతో యుద్ధం చేశారంటే ఓ అర్థం ఉంది, ఓ లక్ష్యం ఉంటుంది. మానవులను చంపేస్తే, మానవ జాతిని అంతం చేస్తే అసురులకు కలిగే లాభం ఏమిటి అన్నదే ఇప్పుడు హనుమాన్ సీక్వెల్లో చూపించాల్సిన విషయం. దీనిపై కూడా Prashanth Varma చాలా వర్క్ చేయాల్సిన అవసరం ఉంది. మానవులను అంతం చేస్తే ఈ భూప్రపంచం అసురుల పరం అవుతుంది తప్పితే దేవతలపై విజయం సాధించినట్టు అవదు కదా. మరి ఏ లాభం అన్నది క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇక హనుమాన్ సినిమా విషయంలో Prashanth Varma ముందు ఉన్న ఐదో అతిపెద్ద సవాల్ ఏంటయ్యా అంటే కథను మరింత బలంగా రాసుకోవటం. నిజానికి చెప్పాలంటే ఇప్పుడు వచ్చిన హనుమాన్ సినిమా కథలో ఊహించని ట్విస్టులు ఏమీ లేవు. కథలో కూడా బలం లేదు. ఓ రొటీన్ కథ, అక్కా తమ్ముళ్ళ సెంటిమెంట్ ఉన్న కథ, హీరోకు ఏదో అద్భుత శక్తులు ఉన్న వస్తువులు దొరకటం, దానితో మనోడు ఏం చేశాడు అన్నది చూపించడం, ఇవన్నీ చాలా సినిమాల్లో మనం గతంలో చూసాము. కానీ ఇందులో హనుమంతుల వారికి సంబంధించిన ఎపిసోడ్స్ ఉండటం, Climax అన్నది మరో లెవెల్లో ఉండటంతో ఈ సినిమా బ్లాక్ బాస్టర్గా నిలిచింది. అయితే సెకండ్ పార్ట్కు సంబంధించిన కథలో చాలా చాలా థ్రిల్లింగ్ ఎపిసోడ్స్ ఉండాల్సిన అవసరం ఉంది. మొదటి పార్టులో హీరో ప్రేమ, అక్క సెంటిమెంట్ వంటి వాటితో కథను నడిపించాడు. అలాగే కేవలం ఒక ఊరికి సంబంధించిన సమస్యతోనే సినిమాను నెట్టుకొచ్చాడు. సెకండ్ పార్ట్లో అలా ఉండడానికి కుదరదు. లార్జర్ స్కేల్లో కథ ఉండాలి. సెంటిమెంట్ సీన్లు గట్రా లేకపోయినా సినిమా కథ అన్నది థ్రిల్లింగ్గా ఉండాలి. ఇప్పుడు వచ్చిన కథ లాంటి నార్మల్ కథలతోనే సెకండ్ పార్ట్ను కూడా రిలీజ్ చేస్తే జనాలు అంగీకరించరు. మొదటి పార్టుకు అంటే పెద్దగా అంచనాలు లేకుండానే వెళ్ళారు, నచ్చింది హిట్ చేశారు. కానీ సెకండ్ పార్టుకు మాత్రం భారీ అంచనాలతో వెళ్తారు. ఓ సాధారణ కథనే మళ్ళీ చెబితే జనాలు ఆమోదించరు. సో పురాణంలోని ముఖ్యమైన అంశాలతో కథను రూపొందించి నేటి కాలానికి వచ్చే ఉపద్రవం ఏమిటనేది అర్థవంతంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక Prashant Varma ముందు ఉన్న ఆరో సవాల్ ఏంటయ్యా అంటే స్టార్ క్యాస్ట్. మొదటి పార్ట్లో మనకు hanuman పాత్రకు సంబంధించిన నటుడు ఎవరన్నది క్లారిటీగా చూపించలేదు. గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్లతోనే మాయాజాలం చేసి ప్రేక్షకులకు కనువిందు చేశారు, సంభ్రమాచార్యాలకు గురి చేశారు, జనాల నోట వావ్ అనిపించుకున్నారు. అయితే సెకండ్ పార్ట్లో మాత్రం hanuman పాత్రకు సంబంధించిన నటుడిని చూపిస్తాను అని Prashant Varma అంటున్నారు. మనకు సినిమాల్లో రాముడు, శ్రీకృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, శివుడు వంటి పాత్రల్లో చాలామంది హీరోలు నటించారు. కానీ హనుమంతుల వారిలాగా పెద్ద హీరోలు ఎవరు కూడా నటించలేదు. ఓ సినిమాలో చిరంజీవి గారు ఓసారి అలా కనిపించి ఇలా మాయమయ్యారు, తన ముచ్చట తీర్చుకున్నారు. అయితే ఇప్పుడు హనుమంతుల వారిలాగా ఏ పెద్ద హీరో కూడా నటించే సాహసం చేయరు. ఆ పాత్రకు పెద్ద హీరోని తీసుకున్నా కూడా సెట్ అవ్వరు. అయితే హనుమంతుల వారిలాగా రానాను తీసుకుంటున్నారన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. hanuman సినిమాకు సంబంధించిన ప్రమోషన్స్లో ముంబైలో ఓ కార్యక్రమంలో కూడా రానా పాల్గొన్నారు. hanuman సినిమాను ప్రమోట్ చేశారు. అందుకే హనుమంతుల వారిలాగా రానా నటిస్తారు అని వార్తలు వస్తున్నాయి. విగ్రహ రూపం కూడా ఆజానుబాహుళ్లాగా విశ్వరూపం దాల్చిన హనుమంతుడిని సినిమాలో చూపించారు. రానా కటౌట్కు సినిమాలో చూపించిన కటౌట్కు సరిగ్గా సరిపోతుంది. సో రానా అయితే హనుమంతుల వారి పాత్రకు చక్కగా సరిపోతారు, బాగుంటుంది కూడా. మరి రానా కాకపోతే ఇంకెవరు? తెలుగు హీరోలు ఎవరు కూడా ఆ పాత్రను చేయరు. సో నాన్ తెలుగు హీరోలతో ఆ పాత్రను చేయించాల్సి వస్తుంది. అయితే రానా లేదంటే బాలీవుడ్ నటులే ఈ పాత్రలో కనిపిస్తారని మాత్రం క్లారిటీగా తేలిపోతుంది. అయితే హనుమంతుల వారి పాత్రకు పర్ఫెక్ట్ నటుడిని ఎంచుకోవాల్సిన బాధ్యత Prashant Varma పై ఉంది. ఇక ఈ సినిమాలో అసుర నాయకుడిగా ఓ వ్యక్తిని జస్ట్ గ్రాఫిక్స్ రూపంలో చూపించారు. ఆ పాత్రలో కూడా సరైన నటుడిని తీసుకోవాలి. ఇక వీళ్లే కాకుండా సెకండ్ పార్ట్లో శ్రీరాముల వారి పాత్ర కూడా ఉండబోతుంది. బహుశా శ్రీరాముల వారిగా ప్రభాస్ని తీసుకుని ఆదిపురుష సినిమాలో చూపించిన దానికి భిన్నంగా Prashant Varma చూపించే అవకాశాలు కూడా లేకపోలేదు. ఏవో తెలుగోడు రాముని చూపిస్తే ఎలా ఉంటుందన్నది చూపించి బాలీవుడ్కు టాలీవుడ్కు తేడాలు చూపించవచ్చు అన్నమాట. సో అన్ని ముఖ్యమైన పాత్రలకు సరిపోయే నటీనటులను Prashant Varma సరిగ్గా సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇక సెకండ్ పార్ట్కు సంబంధించి ఇంకా మైండ్ నుంచి పోని విషయం ఏమిటయ్యా అంటే సెకండ్ పార్ట్లో హీరో teja sajja ను ఎలా చూపించబోతున్నారు అన్నది. ఈ మొదటి పార్ట్ అంటే ఇలా నార్మల్గా ఉంటే సరిపోయింది. హనుమంతుల వారి శక్తులతోనే ఓ సాధారణ వ్యక్తి ఎలా చెడుపై విజయం సాధించాడు అనేది చూపించారు. అయితే ఇప్పుడు హీరోకు హనుమంతుల వారి అండ ఉంది. హనుమంతుల వారి రక్తమే హీరోలో ప్రవహిస్తుందన్నట్టుగా చూపించారు. ఇప్పటికీ పిల్లాడిలాగా కనిపిస్తున్న, బొడ్డోడిలాగా కనిపిస్తున్న teja sajja ను సెకండ్ పార్ట్ కోసం కండలు పెంచమంటారా లేక ఇలాగే చూపిస్తూనే కథను నడిపిస్తారా అన్నది చూడాలి. ఇదండి సెకండ్ పార్ట్ను సక్సెస్ చేయాలంటే Prashant Varma ముందు ఉన్న టార్గెట్లకు సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియో కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.